హాయ్ అండి. ఒక సిస్టరు నేను లైట్ వేసి బ్లౌజ్ కుడుతుంటే అడిగారనమాట. ఏంటక్క లైట్ వస్తుంది మాకు రావట్లేదని. జాక్ మిషన్‌కి మాత్రమే లైట్ ఉంటదండి. పక్కన స్విచ్ ఉంటదనమాట. ఇది ఆన్ చేస్తే లైట్ వస్తది. మరి చిన్న మిషన్‌కి ఉండదా అంటే మిషన్‌కి అయితే ఉండదు కానీ మనం కొనుక్కోవచ్చు. స్పెషల్‌గా మనకి లైట్ ఉందండి. ఇది వచ్చేసి స్వీయింగ్ మిషన్ లైట్ అనమాట. ఫ్లిప్‌కార్ట్‌లో తీసుకున్నాను. ఇక్కడ మ్యాగ్నెట్ ఉంటుంది. ఎక్కడంటే అక్కడ పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఇది వచ్చి ఫోల్డ్ అవుతూ ఉంటుంది. ఇలాగ బెండ్ అవుతుంది అనమాట. ఎక్కడ కావాలంటే అక్కడ బెండ్ చేసుకోవచ్చు. ఇలాగా ఎంత దగ్గర కావాలంటే అంత దగ్గరగా, ఎంత దూరంగా కావాలంటే అంత దూరంగా. దీనికి మనకి వైర్ కూడా ఇచ్చారండి. చాలా స్ట్రాంగ్గా ఉంది. అయితే కొంతమంది అనుకుంటారు తక్కువ రేటుది కొనేసుకుందాము అయిపోతుందని. ఎప్పుడు కూడా తక్కువ రేటుది కొనుక్కోకండి, ఎక్కువ రోజులు రాదు. ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా కొంచెం మంచి క్వాలిటీయే చేసుకోవాలి. ఇది ఆన్ చేసేసుకుని ఇక్కడ ఒక బటన్ ఉంటుందండి. ఇది ఆన్ చేయగానే మనకి లైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ లైట్ అనేది మీరు ఎక్కడ కావాలంటే అక్కడ బెండ్ అవుతుంది. చాలా చక్కగా ఉంటుంది. సో మీ మిషన్ కూడా ఇలా సెట్ చేసేసుకోండి. మంచి క్వాలిటీ, చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. తక్కువ రేటుది మాత్రం తీసుకోకండి.